ఖమ్మం గాంధీ చౌక్ వరప్రదాత షిర్డీ సాయి మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. గోపూజ, దుని పూజ, బాబా వారికి పాలాభిషేకం, గణపతి పూజ, పుణ్యాహవచనం, అఖండ దీపారాధన, రక్షాబంధనం, ధ్వజారోహణం, అంకురార్పణ, పంచగవ్య ప్రాసన, నవగ్రహ మండపారాధన, అగ్నిమధనం, గణపతి హోమం, సాయిమాల దీక్షాధారణ, లక్ష్మీ గణపతి హోమం అత్యంత నియమనిష్ఠలతో నిర్వహించారు. ఈ సందర్భంగా మందిరం అధ్యక్షులు వేములపల్లి వెంకటేశ్వరరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. 10 రోజుల పాటు నిర్వహించనున్న ఈ వేడుకల్లో బహుముఖ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు వివరించారు. వేడుకల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని వేములపల్లి వెంకటేశ్వరరావు కోరారు. వేడుకలను మందిరం కార్యవర్గ సభ్యులు, భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
అర్జెంట్ ఉంది అని అనుకుంటే మీ యొక్క మనస్తత్వం బాబా విషయం అవుతుంది.
ఉందా పైన? తాళాలు ఎక్కడున్నాయి?
అర్జెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళండి. అర్జెంట్ లేకపోతే ఒక 5 నిమిషాలు ఆగండి దయచేసి. ఏం కాదు.
జనార్దన ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
గాంధీ చౌక్ వరప్రదాత షిరిడి సాయి మందిర్ ఈరోజు 14వ గురు పౌర్ణమి ఉత్సవాలు ఇప్పుడే ప్రారంభించాము. గోపూజ, దుని పూజ, అఖండ దీపం, మాలాధారణలు ఇవే పురోహితుల చోట ప్రారంభించబడ్డాయి. ఈ రోజు నుంచి ఈ ఉత్సవాలు 11 రోజులు అత్యంత బ్రహ్మాండంగా జరుగుతాయి. కావున భక్తులెల్లరూ ఈ అన్ని కార్యక్రమంలో సహకరించి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ దిగ్విజయం చేయాలని కోరుతూ ఇట్లు చైర్మన్ వేములపల్లి వెంకటేశ్వరరావు, గాంధీ చౌక్, ఖమ్మం.
మాత ఇటు చూడండి.
2 నిమిషాలు ఆఫ్ చేయండి. ఏమండి, ఎదురుగుండా జరగండి.
పవిత్రేణ పావమాద్యం పవిత్రం.
వేదాయ నమః. భట్టవాచన్నరూపాయ.
జీవాత్మనే నమః.
మధ్యాహ్నం చందం అభూతిమసమృతి సంతతమృచావష
స్నానం సమర్పయామి. ఉపవీతార్థం సమర్పయామి. ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పైః పూజయామి. గంధద్వా అమ్మా కొంచెం భువనాని చతుర్దశ యస్మాత్ అస్యాః ప్రధానేన
వెరీ గుడ్. ఆహా, ఏమి ఆ దివ్య దర్శనం మామ.
నైవేద్యం సమర్పయామి. ధ్యానావాహనాది.
సాధయామి.